షీట్లో కానీ లేదా స్ట్రెంగ్త్ కేసులో కానీ స్ట్రెంగ్త్ లేనప్పుడు బెయిల్ ఇవ్వాల్సినటువంటి పరిస్థితి వస్తుంది. సో జనరల్గా ఇష్యూ అంతా కూడా సబ్జుడిస్ ఉంది కాబట్టి ఎక్కువగా మాట్లాడలేం, కానీ ఓవరాల్గా ఈ ఇందులో ఏ రకమైనటువంటి తప్పు లేదు అనేటువంటిది మొదటి నుంచి చెప్తూ వచ్చాం. ఇది కేవలం కల్పితమైనటువంటి ఒక ఆరోపణ. సో దీన్ని కావాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారి మీద, మా పార్టీ మీద రుద్దాలనేటువంటి ప్రయత్నం చేశారు. తప్పకుండా ఇది ఈ కేసు క్లోజ్ అవుతుంది, ఇందులోంచి అందరూ నిర్దోషులుగా బయటపడతారని చెప్పి ఆశిస్తా ఉన్నాం. Thank you.
పెట్టుబడులు ఏవైతే పెట్టుబడులు వచ్చాయో
ఎక్కడొచ్చాయి?
ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వం కూడా ప్రభుత్వ పెట్టుబడులు ఏవైతే వచ్చాయో వాటిని స్వాగతిస్తున్నారా? రెండోది, అవి రియాలిటీ లేవంటున్నారు ఎంప్లాయీస్ ఆన్ గ్రౌండ్.
సో నేను సి ఇన్వెస్ట్మెంట్స్ రాష్ట్రానికి రావడంలో ఎక్కడా కూడా ఏ రోజు ఏ ప్రభుత్వం కానీ, ఏ పార్టీ కానీ, ఏ ప్రతిపక్షం కానీ ఎవరు కూడా వ్యతిరేకించరు. ఈ రాష్ట్రానికి ఇన్వెస్ట్మెంట్స్ రావడం అనేటువంటిది ఎంత వస్తే అంత మంచిదని చెప్పి ఆశించేటువంటి వాళ్ళు. సో మేము అనేది ఏంటంటే మేము తీసుకొచ్చినవి కాకుండా, లేదా మేము తీసుకొచ్చింది మేము తీసుకొచ్చామనే చెప్పాలి. గతంలో చేసుకున్నటువంటి ఒప్పందాలని మేము కంటిన్యూ చేస్తామని చెప్పి చెప్పండి, తప్పులేదు. అంతే తప్ప ఇవి మేమే తీసుకొచ్చామని చెప్పి చెప్పుకొని గడిచినటువంటి ఇరవై మాసాల్లో మీరు ఏం తీసుకొచ్చారు, కొత్తగా ఏ సంస్థను తీసుకొని వచ్చారు అనేటువంటిది అడుగుతూ ఉన్నాం. సో నిన్న ముఖ్యమంత్రి గారు ఒక నేషనల్ మీడియాతో మాట్లాడుతూ ఇరవై లక్షల కోట్ల పెట్టుబడులు వచ్చాయి, ఇరవై ఐదు లక్షల మందికి ఉద్యోగాలు వచ్చాయని చెప్పి చెప్తున్నారు. అంటే జాతీయ స్థాయిలో మీరు అటువంటి మీడియా సంస్థలతో కూర్చొని మాట్లాడినప్పుడు మీరు అంత నిస్సిగ్గుగా అబద్ధాలు చెప్పడం అనేటువంటిది కరెక్ట్ కాదు. మీరు అబద్ధాలు చెప్పొచ్చు, ప్రజలకు వాస్తవాలు తెలుస్తాయి. సో మీరు ఏం సాధించారో గడిచినటువంటి ఇరవై మాసాల్లో అనేటువంటిది కోరుతా ఉన్నాం. సో దాన్ని ప్రజల ముందు పెట్టాలని చెప్పి కోరుతా ఉన్నాను. నేను కూడా అడిగేది ఏంటంటే లాస్ట్ ట్వంటీ మంత్స్లో ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతమందికి ఉద్యోగ అవకాశాలు కల్పించారో అనేటువంటిది వైట్ పేపర్ రిలీజ్ చేయమని చెప్పి కోరుతా ఉన్నా. అది చేస్తే దాని ముందు మన ముందు పెడితే ఎంతమందికి ఉద్యోగాలు వచ్చాయి, ఎంతమందికి రాలేదు, ఎంత పెట్టుబడులు వచ్చాయి, ఎంత రియలైజేషన్ అయ్యింది అనేటువంటిది మాట్లాడుకుంటానికి ఇంకా ఈజీగా ఉంటుంది. సో మాటలు చెప్పడం కాదు కదా అనేటువంటిది మా తాలూకు ఉద్దేశం. Thank you.